Hi viewers, welcome to movie memes. ఈ వీడియోని మటుకు లాస్ట్ వరకు కంపల్సరీగా అయితే అందరైతే చూడండి ఫ్రెండ్స్. సో మనకి టాలీవుడ్లో అగ్ర కథానాయకులు ఎప్పటి నుంచో కాదు, ఇప్పుడు కూడా మనకి balayya బాబు కావచ్చు, chiranjeevi గారు కావచ్చు. సో వీళ్ళిద్దరూ నంబర్ 1, అలాగే పోటీ పోటీగా అయితే ఉంటారన్నమాట ప్రతి దగ్గర కూడాను. సో మనకి balayya బాబు మీద ఒక మంచి పాజిటివిటీ వచ్చేసి మనకి డైరెక్టర్ సైడ్ నుంచి వస్తుంటుంది. అలాగే chiranjeevi గారు గురించి అయితే మనకైతే కొంచెం నెగిటివ్గా అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో దాని గురించే మనకి డైరెక్టర్ బాబీ కూడా ఒకటైతే మాట్లాడారు. సో ఒక కంపారిజన్ కూడా అయితే చేశారు వీళ్ళిద్దరి మధ్యలో. దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం అన్నమాట. సో దాని గురించి మాట్లాడుకునే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. balayya అయితే జై balayya అని చెప్పేసి, chiranjeevi అయితే జై chiranjeevi అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. సో మనకి chiranjeevi గారు కథలో కావచ్చు, డైలాగ్స్లో కావచ్చు వేలు పెడతారు. సో మార్పులు అయితే చేస్తారు. అండ్ అలాగే ఆయన ప్రతి ఒక్కటి దగ్గరుండి చూస్తారు, డైరెక్టర్ని వదిలేయరు. సో డైరెక్టర్ చెప్పింది కంటేను ఈయనకేమైనా ఉంటే మార్పులు ఖచ్చితంగా ఈయన చేస్తారు అని చెప్పేసి ఆయన మీద ఒకటైతే ఎప్పటి నుంచో అయితే నడుస్తుందన్నమాట. సో ఆచార్య సినిమా కూడా అలాగే జరిగింది. కొరటాల చెప్పింది కాకుండా chiranjeevi గారు కొంచెం మార్పులు అయితే చేశారు. సో స్టోరీ పరంగా కూడా ఇన్వాల్వ్ అయితే అయ్యారు అని చెప్పేసి అయితే సో ఆయన మీద ఒకటైతే రూమర్ అయితే వస్తూ ఉండింది, కాంట్రవర్సీ అయితేను. సో ఎలాగైతే ఆచార్య అయితే ఫ్లాప్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు మనకి డైరెక్టర్ బాబీ వచ్చేసి chiranjeeviకి డై హార్డ్ ఫ్యాన్ అనమాట. సో ఆయన వచ్చేసి ఒక ఇంటర్వ్యూలో చెప్తూ balayya బాబుకి అలాగే మనకి chiranjeevi గారికి కంపారిజన్ ఏంటి అంటే, సో chiranjeevi గారు వచ్చేసి మనకి ప్రతి ఒక్కటి అడుగుతారు, అలాగే డైలాగ్ పేపర్ కూడా చూస్తారు, ముందే మొత్తం తెలుసుకుంటారు. కానీ balayya బాబు అలా కాదు అని చెప్పేసి అయితే చెప్పుకొని అయితే రావడం అనేది జరిగింది. సో ఆ క్లిప్ అయితే ఇప్పుడైతే మీరైతే వినొచ్చు.
ఒక చిన్న కంపారిజన్ అంటే chiranjeevi గారు ఏంటంటే ప్రతిదీ కథ అడుగుతారు, ప్రతి డైలాగ్ పేపర్ ముందుగానే వింటారు. బాలకృష్ణ గారిది ఎలా ఉంటుందంటే సర్ప్రైజింగ్లీ డైరెక్టర్ని గుడ్డిగా నమ్మేస్తారు.
సో ఇక్కడ chiranjeevi గారి గురించి ఇలాగైతే చెప్పారు. అండ్ అలాగే balayya బాబు గురించి కానీ చూసినట్లయితే, సో balayya బాబు వైట్ పేపర్ లాంటాడు, అలాగే డైరెక్టర్లో వాళ్ళ తండ్రిని వాళ్ళ నాయన అయితే చూస్తాడు. సో అలాగా డైరెక్టర్ ఏం చెప్పారో అది గుట్టుగా ఫాలో అయ్యి మొత్తం డైరెక్టర్ మీద బాధ్యత అయినా వేసేసి, సో డైరెక్టర్ ఏం చెప్తే అదైతే చేస్తారని అయితే చెప్పుకొని అయితే రావడం అనేది జరిగింది. సో అది కూడా మీరైతే ఇప్పుడైతే వినొచ్చు.
బాలకృష్ణ గారిది ఎలా ఉంటుందంటే సర్ప్రైజింగ్లీ డైరెక్టర్ని గుడ్డిగా నమ్మేస్తారు.
ఎస్.
ఓ డైరెక్టర్ అంటే ఒక ఇంటర్వ్యూలో ఎప్పుడో చెప్పారు ఆయన ఈ మధ్య మా నాన్నగారు లాగా అని. అది నిజం. డైరెక్టర్ ఏం చెప్తే అదే. డైరెక్టర్ మనకన్నా బాగా ఆలోచిస్తాడు కదా, డైరెక్టర్ ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా, తను అడిగింది నేను ఇవ్వాలి కదా అనే ఒక గుడ్డి నమ్మకంతో విపరీతమైన అంటే ట్రస్ట్తో వస్తాడు. అంత ట్రస్ట్తో వచ్చినప్పుడు నాకు ఇంకా బర్డెన్ పెరిగిపోద్ది.
అవును అవును అవును.
మీరేం అడగట్లా, నేనేం చెప్తే అది చేస్తున్నారు మీరు.
ఈ రెండు విన్న తర్వాత నేనేం మాట్లాడతానంటే, సో ఇప్పుడు balayya బాబు వచ్చేసి డైరెక్టర్ని గుడ్డిగా నమ్ముతారు, డైరెక్టర్ని ట్రస్ట్ చేస్తారు. అలాగే సినిమా కథ ఏదైతే ఉందో అది కథ ముందు డిస్కషన్స్ ఉన్నప్పుడు మొత్తం దాంట్లో దాని గురించి డిస్కషన్ చేస్తాడు. కానీ ఒక్కోసారి స్టోరీ ఫైనల్ అయిపోయిన తర్వాత దాంట్లో వేలైతే పెట్టడనమాట. అండ్ అలాగే మనకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా ఎక్కడైతే వేలైతే పెట్టడు. సో డైరెక్టర్ మనకంటే ఎక్కువ ఆలోచిస్తాడు సినిమా గురించి, మనకంటే ఎక్కువ అయితే ఉంటుంది, ఆయనే క్యాప్టెన్ కాబట్టి సినిమాకి ఖచ్చితంగా ఆయనకు ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అని చెప్పేసి balayya బాబు మొత్తం డైరెక్టర్ మీద అయితే వదిలేస్తాడు. కానీ chiranjeevi గారు అలా అయితే కాదు. సో మొత్తం అయితే పట్టించుకుంటూ ఉంటారు అనేది అది అఫీషియల్గా అయితే ప్రూవ్ అయితే అయింది. సో ఇప్పుడు ఏది మంచిది ఏది చెడ్డది అని కానీ చూసినట్లయితే రెండు మంచివే, రెండు చెడ్డవే. ఎందుకంటే నేను చెప్తాను చూడండి. సో మనకి chiranjeevi గారు వచ్చేసి మనకి సో అన్నీ అయితే కనుక్కుంటారు, అన్నీ అయితే తెలుసుకుంటారు అనమాట. సో అలా తెలుసుకోవడం అలా కనుక్కోవడంలో ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, డైరెక్షన్లో ఏవైనా ఉన్నా కూడా ఆయన ఎక్స్పీరియన్స్తో ఆయన అయితే సరిదిద్దొచ్చు. కానీ అది అతిగా అయితే అవ్వకూడదు అనమాట. సో ఎక్కువగా మరీ ఇన్వాల్వ్ అయిపోయి మరీ మన సీన్లు మార్చేంత మరీ స్టోరీలోకి వెళ్ళేంత అయితే ఉండకూడదు. సో మనకి మనం ఏ అయితే సినిమా అయితే చూస్తున్నామో దాని మీద మనం ఓకే తెలుసుకోవడంలో తప్పైతే లేదు, కానీ దాన్ని అయితే ఇదిగా మార్పులు చేయడం అలా అయితే ఉండకూడదు అనమాట. డైరెక్టర్ని కూడా నమ్మాలి. అండ్ అలాగే డైరెక్టర్ కావచ్చు, హీరో కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, అందరు కూర్చొని డిస్కస్ చేసుకొని మార్పులు ఏమైనా ఉంటే వాటిని సరిదిద్దితే బాగుంటుంది. అలా కాకుండా డైరెక్ట్గా హీరో ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయి చేయడం అయితే కరెక్ట్ కాదు. సో chiranjeevi గారి లాగా జాగ్రత్త అయితే ఉండాలి, కానీ అతి జాగ్రత్త అయితే ఉండకూడదు. ఇప్పుడు balayya బాబు గురించి కానీ చూసినట్లయితే, సో balayya బాబు అయితే స్టోరీ ఫైనల్ అయిన తర్వాత అస్సలైతే పట్టించుకోడు, స్టోరీ ముందు అయితే పట్టించుకుంటాడు అనమాట. సో ఇది కరెక్ట్, మనకు స్టోరీ ముందు పట్టించుకుంటాడు, స్టోరీ తర్వాత పట్టించుకోడు. సో మొత్తం అయితే డైరెక్టర్ మీద, ఆర్టిస్టుల మీద అండ్ అలాగే టెక్నీషియన్ మీద భారం అయితే వేస్తారు. ఆయన వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తారు. సో ఇది ఒక పక్క వచ్చేసి మంచిదే, కానీ ఇంకో పక్క కూడా చెడ్డదన్నమాట. సో అలాగా మనం వచ్చేసి గుడ్డిగా డైరెక్టర్లు నమ్మేసి వాళ్ళ మీద బాధ్యత పెట్టేసినప్పుడు కొంతమంది సక్రమంగా చేస్తారు, కొంతమంది సక్రమంగా అయితే చేయరనమాట. సో అలాగా చాలామంది వచ్చేసి కొన్ని రాడ్ సినిమాలు balayya బాబుకి ఇచ్చారు. కనీసం అవుట్ఫిట్ను అండ్ అలాగే విగ్ని కూడా సరిగ్గా అయితే సెట్ చేయలేకుండా సో ఆయన లుక్ని ఖరాబ్ చేసిన డైరెక్టర్లు కూడా అయితే ఉన్నారు. అండ్ అలాగే మనకి రియలిస్టిక్గా ఉండని కొన్ని సీన్స్ కూడా పెట్టి వాటిని ట్రోల్ అయ్యేలాంటివి సీన్స్ కూడా పెట్టి ఆయనతో చేయించిన డైరెక్టర్స్ అయితే ఉన్నారనమాట. కానీ ఇప్పుడు అలాంటి డైరెక్టర్స్ అయితే లేరు. సో balayya బాబు వచ్చేసి జాగ్రత్తగా ఉంటున్నారన్నమాట. ఫస్ట్ స్టోరీ ఫైల్ ఏదైతే స్టోరీ మనకు వచ్చేసి కన్ఫర్మ్ అయ్యి లాక్ అయ్యేంత వరకు జాగ్రత్తగా ఉంటున్నారు, ఆ తర్వాత వాళ్ళ మీద వదిలేస్తున్నారు. సో ఇది ఇంతవరకు మంచిదే, కానీ అప్పుడప్పుడు మనం తెలుసుకుంటూ దాంట్లో ఏమైనా ఉంటేను అండ్ అలాగే మన లుక్ ఎలా ఉంది ఏంది అనేది తెలుసుకోవడంలో కూడా తప్పైతే లేదు. సో దీంట్లో కూడా ఏంటంటే మరీ అంత ఉదారంగా ఉండకూడదు, కొంచెం జాగ్రత్తగా ఉండడంలో తప్పైతే లేదనమాట.
సో టోటల్గా చెప్పేది ఏంటంటే నేను అతి జాగ్రత్త ఉండకూడదు, అండ్ అలాగే మనకి మరీ ఉదారత్వం కూడా అయితే ఉండకూడదు అనమాట. అందుకనే ఇప్పుడు వచ్చేసి చూడండి మనకి balayya బాబు మిగతా ఈ 3 సినిమాలు కావచ్చు హ్యాట్రిక్గా ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ రాబోయే సినిమాలు కావచ్చు. సో ఆయన మంచిగా అయితే ప్లాన్ చేసుకుంటున్నాడు, అలాగే ఉండాలి. సో balayya బాబు ఖచ్చితంగా మనకు వచ్చేసి ఇప్పుడు కెరీర్లో పీక్లో అయితే ఉన్నారనమాట. సో అలాగే ఇంకా మన chiranjeevi గారి దగ్గర నుంచి కూడా viswambhara అయితే వస్తుంది, విఎఫ్ఎక్స్లు అయితే బాగాలేవు. సో ఆయన ఇప్పుడు దాంట్లో జోక్యం చేసుకొని ఏదైనా మార్పులు చేస్తే మంచిదే కదా. సో అలాంటివి ఏమైనా ఉంటే చేసుకొని ఆయన కూడా ముందుకెళ్ళి ఆయన కెరీర్లో కూడా ఇంకా మంచి పీక్స్ని చూడాలని చెప్పేసి అయితే కోరుకుందాం. మీకు వీళ్ళిద్దరు ఎవరు కరెక్ట్ అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.